Welcome to the live. First ఎవరు లైక్ వస్తారో చూసేస్తా. చాలా లేట్ అయింది, ఇప్పుడు వచ్చే టెంపుల్ నుంచి. సో అందుకే ఇప్పుడే లైవ్ అయితే స్టార్ట్ చేస్తున్నా. ఎవరు ఫాస్ట్ వస్తారో ఫస్ట్ వస్తారో చూస్తా. ఇటు బాగా కనిపిస్తుంది క్లియర్గా. డింగ్ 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 డింగ్. ఇది ఏం సినిమా? డింగ్ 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 బా.
అదే సంక్రాంతికి వస్తుంది.
ఇంకా ఉష తల్లి, హాయ్ అమ్మా, హాయ్ బేటా, హాయ్ బంగారం, welcome to live. Madhu Kumar, కరెక్ట్గా చదివినా. Hi hi Madhu Kumar, welcome to the live. Thank you so much for watching the live. Madhu Kumar first like ఇచ్చేసుకో. ఉష తల్లి ఏమైంది తల్లి మధ్య రావట్లేదు, అందరూ మిస్ అవుతున్నాం. మధుకుమార్ మీ పేరు ఎప్పుడు తప్పు చదువుతున్నాను ఫీల్ అవుతున్నారు కదా, సో అందుకే మధుకుమార్ అని చెప్పి. సురేష్ యాదవ్ నమస్తే నమస్తే, welcome to the live. నాకు తెలిసిన సురేష్ యాదవా ఇంకా వేరే సురేష్ యాదవా? Can you tell me? First like నాదే అమ్మా, I know తల్లి. ఫస్ట్ లైక్ నాదే అమ్మా, ఎస్ I know తల్లి. సురేష్ యాదవ్ అంటే నాకు తెలిసిన సురేష్ యాదవనా ఇంకా వేరే యాదవా? ఇంకా మా ఎలా ఉన్నారు? అమ్మ సూపర్గా ఉంది, నువ్వెలా ఉన్నావు? మన్మరాలు ఎలా ఉంది? అల్లుడు గారు ఎలా ఉన్నారు? జోన్సన్ హాయ్ అమ్మ, హాయ్ బేటా. అమ్మ ఎలా ఉంది? అమ్మ ఓకేనా ఇప్పుడు కొంచెమన్నా? అమ్మ ఎలా ఉన్నారు? రిలాక్స్గా ఉన్నారా? ఫిఫ్త్ లైక్ డాయనమ్మ, thank you beta, thank you so much beta, thank you so much నాన్న. మా అందరూ బాగున్నాం, బాగుండాలి <laughs> కూడా. ఓకే అమ్మ, అమ్మకు టైం దొరికినప్పుడల్లా అలా ఓదార్స్తూ ఉండు. కన్న తల్లి బాధ ఎవరికైనా ఉంటుంది. వాళ్ళ బాధను మనం తీర్చలేము, కాకపోతే ఏదో కొద్ది ధైర్యం ఇవ్వాలి అంతే. భోజనాలు అయినాయా ఆంటీ? కదా అయినాయి కదా. జాన్సన్ బాగున్నారా అమ్మ? బాగున్నా బేటా, బాగున్నా బాగున్నా, ఎవ్రీథింగ్ ఫైన్ బేటా. ప్లీజ్ ఎవరైనా లైక్ చేయకుండా ఒక లైక్ ఇచ్చుకోండి ప్లీజ్. మా తిన్న తిన్న బేటా, తిని కూర్చున్న లైవ్లో, మళ్ళీ లేట్ అవుతుంది కదా లైవ్ అయిపోయేసరికి, సో అందుకే తిని లైవ్లో కూర్చున్నాను. ఇంకెవరైనా లైక్ చేయకుంటే ఫాస్ట్గా లైక్స్ ఇచ్చుకోండి. డాడీ ఫోనా? ఎందుకట్లా ఆయిల్ పెడుతుంది తలకి? ఫోన్ ఎత్తేసిండు.
మొత్తానికి వాడిని కాపాడి.
చెల్లి బాగుందా అమ్మ? బాగుంది తల్లి, బాగున్నానా? లైక్ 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 కదా. ఎదునూరి భువనేశ్వరి హాయ్ అక్క, హాయ్ హాయ్ తల్లి, welcome to the live. Surendra Nani YouTube channel. అమ్మ తిన్నావా? తిన్న తల్లి, తినే కూర్చున్న లైవ్లో తినే కూర్చున్నా. సురేంద్ర మన యూట్యూబ్ ఛానల్. అమ్మ తిన్నావా? తిన్నా బేటా. ఇంకా రన్నా లైక్ చేయకుంటే ఫాస్ట్గా అమ్మకి లైక్ ఇచ్చుకోండి ప్లీజ్.
ఎవరైనా ఇప్పుడు నాతో లైవ్లో మాట్లాడుతున్న వాళ్ళు మేబీ ఎవరైనా మర్చిపోతే ప్లీజ్ లైక్స్ ఇచ్చుకోండి యశోదమ్మ లైక్. తిన్నావా అక్క? ఏం కర్రీ? తిన్నా తల్లి, తిన్నా. టమాటా పచ్చడి తిన్నామా. మీరంతా తిన్నారా? డిన్నర్ అయిందా? మీ డిన్నర్ అంతా కంప్లీట్ అయిందా అందరిది? ప్లీజ్ లైక్ చేయని వాళ్ళు ఒక లైక్ ఇచ్చుకోండి. గీత హాయ్, హాయ్ తల్లి, హాయ్ బంగారం, welcome the live. Ding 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 ding.
చూడండి.
హాయ్ అక్క, లైక్ కొట్టా. Thank you Seethamma. Seethamma అందాలు, రామయ్య కూతురాలు. బాగున్నారా అక్క? బాగున్నా అమ్మ, బాగున్నా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు? తిన్నారా? ఏం కూర? టమాటా పచ్చడి. బాగున్నా. మీరు ఎలా ఉన్నారు అందరూ? ఎవరైనా లైక్ చేయకుంటే ఒక్క లైక్ ఇచ్చుకోండి please. Like the channel.
బాగున్నారా అక్క? బాగున్నామ్మా, బాగున్నా. మీరు ఎలా ఉన్నారు?
ఎలాంటి గురువు మన గురువు.
బాగున్నా. మీరు ఎలా ఉన్నారు అందరూ? లైక్ చేయకుంటే ఒక్క లైక్ ఇచ్చుకోండి please. Like the channel.
Like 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 కదా. బాగున్నాడు షమీనా హాయ్ హాయ్ తల్లి, welcome the live. హైలో ఉండకండి, అందరూ మెసేజ్ పెట్టండి కదా. అవును తల్లి. అమ్మ అన్నం తిన్నావమ్మ? తిన్నా బెట్ట, తిన్నా. తినే కూర్చున్న లైవ్లో తినేసే కూర్చున్నారా?
కొంచెం వేసుకో, కొంచెం ఇంత వేసుకో, ఇంత వేసుకో, ఇంత వేసుకో.
ప్లీజ్ ఎవరైనా లైక్ చేయకుండా ఫాస్ట్ లైక్ ఇచ్చుకోండి అమ్మకి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
తిను తిను. అది కాదు,
రాసిందంట.
ఈరోజు.
ఎప్పుడు రాసిందో తెలియదు, ఈరోజు చూసిందంట.
అమ్మమ్మకి ఎట్లా తెలిసిందంటే?
గోడ మీద.
అమ్మమ్మకు చదువు రాదు కదా అట్లా.
అడిగింది మోరన్న వద్దన్న పిలిచి.
తనుజ హాయ్ రా, ఏం కర్రీ చేసావమ్మా? టమాటా పచ్చడి చేశాను. ఉషశ్రీలో తనుజ హాయ్ రా. స్వాతి కొక్కలకొండ హాయ్ అక్క, హాయ్ తల్లి, welcome the live. Usha Kannayya hello.
ఆడికి తీసుకొని వస్తుంది
200 కన్నా తక్కువ ఇవ్వ. 200 కంటే ఒక్క రూపాయి కూడా ఎక్కువ ఇయ్య, తక్కువ కాదు ఎక్కువ ఇయ్య. 200 ఇస్తా. ఇష్టం ఉంటే ఇచ్చి బొమ్మలు, లేకుంటే ఉండి బొమ్మలు. అనుష పువ్వాడ హాయ్ అక్క, హాయ్ తల్లి, welcome the live. బాగుంది స్వాతి రీల్. అడగడం మర్చిపోయినా, రీల్ చూసారు అది? కొరియర్ అతను 2000 పట్టి ఇచ్చిపోయాడంట. పాపం కోడలేమో 2000 అత్తమ్మ అని చెప్పింది, అత్తగారేమో 200 కంటే ఒక రూపాయి అని అంటుంది. ఇప్పుడు ఏం చేయాలి దాన్ని?
ఏంటంటున్నా?
స్వాతక్క సూపర్ బొక్క చేశాను, చూశాను. Thank you Swathi, thank you so much రా, thank you very much. Anusha సూపరా, thank you రా చెల్లి, thank you చెల్లి. నాకైతే చాలా ఎగ్జైట్మెంట్ ఉండే ఆ రీల్ అంతా సెట్ చేసే వరకు, ఎలా ఉంటుంది చూడాలి చూడాలి అని, ఫుల్గా చూడాలని. నాకు కూడా మంచిగా అనిపించింది. అత్త కోడలు సేమ్ ఉన్నారు, కొంచెం మార్చు అక్క. అత్త అత్తలాగా లేదా? ఏమైనా వైట్ పెయింట్ వేసుకోమంటావా అత్తని? అత్తలాగానే ఉందనుకుంటున్నా, కొప్పు, హెయిర్ స్టైల్ అవన్నీ. యంగ్ అత్తనా మళ్ళా? ఇవాళ అత్తలు కోడలు సేమ్ ఉంటున్నారు తెలుసా స్వాతి?
సీరియల్ ఎట్లా వస్తున్నారు?
సీరియల్లో ఎట్లా కనిపిస్తున్నా? కోడల కంటే అత్త జోష్లు ఉంటుంది. మా అత్తమ్మ ఆమె స్వాతి, నేను కాదు స్వాతి, మా అత్తగారే. నువ్వు వస్తే చూపిస్తా ఒకసారి. అంతే అంతే, తగ్గేదేలే. అత్త అత్త అటు. మీ అత్తయ్య భోజనం పెట్టవా? పెట్టావా? పెట్టిన పెట్టిన, మా అత్తయ్యకి భోజనం పెట్టిన.
అప్పుడు ఎట్లా పట్టుకుని అవ్వ ఇవన్నీ టైం మనకు వచ్చినాయి పోకుండా భయాలు. అదే భయం వల్ల పిండి లేదు.
ధన్యభూమి నా దేశం సదా స్మరామి.
నాకు వద్దు, నువ్వు తిను. నువ్వు తింటే చాలు, నువ్వు తిను.
నన్ను అన్న డూయింగ్ అక్క? తింటున్నాడు రా. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి. అత్త కోడలు రీల్స్ బాగున్నాయి అక్క, ఇంకా చేయ.
సతాయిస్తుంది.
అక్కడ కూడా టెంపుల్లో కూడా సతాయించింది.
అందుకే ఉన్నట్టుంది.
స్వర్గాదపి గరీయసి, స్వర్గాదపి గరి. ఏంటిది అది?
ఇప్పుడు అదంతా
పోపులో పెడతాను.
ప్లీజ్ ఎవరు లైక్ చేయకుండా లైక్ చేయండి. Tanuja doing job? Yes. No, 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 no.
ముందే లైవ్ అది.
తిన్నా తెస్తా.
స్వామి దర్శనం. హాయ్ అమ్మా, హాయ్ బేటా, welcome the live, welcome to the live.
ఆ గిన్నె పట్టుకో, వేస్తాడా? ఆ గిన్నె పట్టుకో.
హాయ్, హాయ్, హాయ్ తల్లి.
తీసుకో.
ప్లీజ్ లైక్ చేయని వాళ్ళు ఒక లైక్ ఇచ్చండి అబ్బా. టైమింగ్స్ ఏంటక్క? దేని టైమింగ్స్ రా?
దా.
స్వాతి, దేని టైమింగ్స్ అమ్మా? లైక్ డన్నా, thank you beta, thank you so much, <laughs> thank you very much. డ్యూటీవా? యాక్చువల్గా 8 to 7, 6 కల్లా వస్తా. ఈరోజు అయితే 11కి వెళ్ళినా, 9కి వచ్చినారా? కొంచెం పెట్టండి. అయిపోయిందా?
ప్లేట్లు వేసేయాలా కొంచెం?
అమ్ముల చేతి.
ఆ, మీరా.
ఏం జాబ్ అక్క టెంపుల్లో? అనౌన్స్మెంట్, పిఆర్ఓ ఆఫీసరా రెండు.
ప్రేమ నీకు? ఎంత ప్రేమ నీకు?
అడిగిందా నేను?
ఆ, నిన్ను అడిగిందా? కానీ నాకు పెడతానదా?
డ్యూటీ ఏం జాబ్ చేశారమ్మా? టెంపుల్లో తల్లి, టెంపుల్. మిర్చిందల్లా మొత్తం మిర్చి.
దా. వద్దు, మిర్చి, మిర్చి. ముందే అయిపో. అయితే. ఆగండి.
కన్ను పెట్టుకుందా? కన్నే.
మిర్చి లేదా?
తింటున్నా. పక్కన పెట్టుకున్నా. చేతి పెట్టకు, కన్ను పెట్టకు, చేయి కామవుతుంది మళ్ళీ ఇష్టం.
దా, కడుగుతుందా?
కన్మ హ్యాండ్ వాష్ చేసుకోకు. వద్దా?
చాలా నాగయ్య, అంతంత పెడుతున్నావు. వద్దుగా వాటర్ ఇవ్వ. లక్ష్మీ కుమారి హాయ్ అక్క. హాయ్ తల్లి, తిన్నావక్క? తిన్న తల్లి, తినే కూర్చున్న లైవ్లో.
అది మిర్చి ఉందా కన్నమ్మ? మిర్చి గిట్ల ఉందా?
లేదు లేదు బిడ్డ, తీసిన ఏం లేదు.
టెంపుల్లో ఏం జాబ్ ఉంటుంది?
వస్తు తిన్నాను. అమ్మాయి పెద్ద గ్లాసు వేడిలే.
నేను అనౌన్స్మెంట్, పిఆర్ ఆఫీస్ అమ్మ రెండు. మన లైవ్ స్ట్రీమ్ పెట్టంటే జడగొట్టుకుని మాయం అనిపిస్తుంది.
అంతేం లేదు.
లేదా? దానివల్ల ఏం కదా.
ఏమో. ఫస్ట్ మనం పికప్ చేస్తాం అంటే మనం రెగ్యులర్గా పెట్టలేదు కాబట్టి అట్లా అయింది. ఎవరిదైనా అంతే, మనమే కాదు. అందరిది అట్లనే అవుతుంది.
అది ఏం తెచ్చినా?
అదే అది.
చిట్టి తల్లి తిన్నావా? తిన్నా తిన్నా.
అది తిన్నాక వేస్తాను ఇంకా కొంచెం మమ్మీ వేసుకో బిడ్డ, అయితే
అవును, బుచ్చిపడిసారికి ఎట్లుంది బుజ్జి?
ఉమ్,
బుచ్చిపడిసారికి ఎట్లుంది?
ఏమో హైదరాబాద్ పోయినట్టు.
అమ్మా, నాకు కొంచెం.
ఏ టెంపులా? స్వర్ణగిరి టెంపుల్ అమ్మా, స్వర్ణగిరి టెంపుల్.
నాకు వద్దు. నువ్వు తిను. నీ బొజ్జలు వేసుకో. కానీ ఈ హ్యాండ్ తోటి తిను, ఈ హ్యాండ్. నువ్వు ఇప్పుడే హ్యాండ్ వాష్ చేసుకున్నావు.
భవానీ హాయ్ అక్క. హాయ్ హాయ్ తల్లి.
ఈడ పడేసి.
భవానీ, మనం ఇద్దరం కలిసి ఒకరోజు లైవ్ చేద్దాంరా, ఏమంటావు? నీకు ఎప్పుడు కుదిరితే ఆ రోజు మనం లైవ్ చేద్దాం ఇద్దరం కలిసి. ఓకే అంటావా? నీకు వీలవుతుందా?
నీకు వీలైతే, నీకు ఇబ్బంది అయితే, నీకు ఇబ్బంది కలిగించే విషయం అయితే వద్దు. హాయ్ అక్క. నీకు ఇబ్బంది ఉంటుందంటే వద్దు. నేను ఢిల్లీలో ఉన్నక్క. ఢిల్లీయా? అయ్య బాబోయ్, ఎప్పుడు వెళ్ళావు? ఎప్పుడు వెళ్ళావు? ఏంటన్నా ప్రోగ్రామ్ అక్కడ ఢిల్లీలో? ఢిల్లీ అయినా కరెక్టేనా నువ్వు టైప్ చేసింది? వచ్చాక చేద్దాం అక్క తప్పకుండా. ఆహా, ఢిల్లీ కరెక్టేనా నేను చదివింది? ఢిల్లీ ఉందా? పైకి వచ్చినామక్క. ఓకే, అంటే ఏదైనా ప్రోగ్రామ్కి వెళ్ళావా? గ్రేట్. ఓహో, అదే అనుకుంటున్నా, రిపబ్లిక్ డే సెలబ్రేషన్ అక్క. నిజం, గ్రేట్ రా వనిత, ఓ వనిత, నిజంగా హ్యాట్సప్, హ్యాట్సప్. తోపురా నువ్వు, ఇంకా తగ్గేదేలే. Excellent, good day job. నిజంగా ఒక ఆడ ఆమె తలుచుకుంటే ఏదైనా సాధించగలుగుతాం. నిజంగా హ్యాపీగా ఉంది భవానీ, చాలా హ్యాపీ మాట చెప్పావు నాకు. నిజంగా ఎంత హ్యాపీగా ఉందంటే అంత హ్యాపీగా ఉంది నాకు. ఒకసారి నీ కాంటాక్ట్ నెంబర్ పెడతావారా? అయినా నువ్వు ఎట్లయినా డిసిప్లిన్లో పెడతావు కదా. ఇప్పుడు ఏమైనా వీలు ఉంటుందా రాయడానికి నీ contact number? Ramesh, hello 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 hello, welcome to the live. వీలవుతుందా ఇప్పుడు నీ నెంబర్ ఏమైనా పెట్టడానికి? లేకపోతే నీ యూట్యూబ్ ఛానల్లో చూసి అది ఆ నెంబర్కి టైప్ కాల్ చేయమంటావా?
మటన్ తెచ్చిన అన్ని ఆగు.
హ్యాపీగా ఉంది భవానీ నువ్వు చెప్పిన మాట. హలో అక్క, గుర్తున్నాం అక్క. ఎందుకు తమ్ముడు గుర్తుకు లేవు చెప్పు. అక్క ఎప్పుడు మర్చిపోదు ఎవరిని. ఒక్కసారి కనెక్ట్ అయ్యారంటే అక్క ఎప్పుడు మర్చిపోదు. ఎస్ అక్క, చేయక్క, ఛానల్ ఉంది కదా, ఆ ఛానల్లో ఉన్న నెంబర్కేనా చేసే తప్పకుండా. నువ్వు వచ్చినాక ఒక్కసారి మనం కలిసి ఈ టైంలోనే, ఇంకా నాకు టెంపుల్కి వచ్చినాక ఈ టైం ఉంటుంది. ఒకసారి ఇద్దరం కలిసి అయితే లైవ్ చేద్దాం, ఓకేనా? ఓకే అంటావా? నీకు వీలవుతుందా? గుబ్బల వరలక్ష్మి హాయ్ అక్క. ఎందుకక్క యాక్టివ్ ఉంటాలేవు అక్క? ఏ టెంపుల్కి వెళ్ళేసి వస్తున్నా కదా తమ్ముడు, కొంచెం రిస్క్ అవుతుంది. ఓకే ఓకే. కోమల హాయ్ అమ్మా. గుబ్బల వరలక్ష్మి ఎలా ఉన్నారు? సూపర్గా ఉన్న తల్లి, మీరు ఎలా ఉన్నారు? రమేష్, స్వామి వేరి సేవ చేస్తున్నావా అక్క? స్వామివారి సేవ చేస్తున్నాను. ఓకే అక్క, thank you Bhavani, thank you so much. Hema కూడా చెప్పింది నీ గురించి నాకు, చాలా మంచిగా అనిపించింది. నేను కూడా మాట్లాడగా నీ గురించి అప్పుడు. చాలా చెప్పింది. హేమ డప్పు కొట్టడం కూడా చూశాను కదా నీతో పాటు.
తప్పకుండా చేద్దాం అక్క. Thank you Bhavani, thank you so much రా. అయితే నీకు కాంటాక్ట్ అవుతా తర్వాత నేను.
నేను తింటే ఇట్లా పెట్టుకో.
ఎప్పటి నుంచో అనిపిస్తుంది నీతో చేయాలని.
ఏమొద్దులే.
హేమ అక్క, thank you అక్క. చాలా పొద్దున్నే కాల్ చేసి మాట్లాడిన తనతో ఇవాళ చిన్న పని మీద, అది ఒక ప్రమోషన్ చేయించేది ఉండే, అది మాట్లాడిన. హేమ అక్క, thank you అక్క. చాలా మంచిది హేమ. మా అమ్మలు కూడా బాగా చూసుకుంటుందిరా. నేను వాళ్ళ.